హాయ్, ఈరోజు మీకు బీరకాయ శనగపప్పు కూర చూపించబోతున్నాను. Welcome to Lahari cook book. కూర వండుకునే బాండిల్ తీసుకుని 5 స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అయ్యాక చిటికెడు ఆవాలు, జీలకర్ర వేసి వేగాక ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుని, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి గరిటతో కలిపేసుకున్నాక పొట్టు ఒలుచుకుని కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి 6-7, అలాగే 2 రెబ్బల కరివేపాకు కడిగి వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయ్యాక ఒక చిన్న టీ గ్లాసు శనగపప్పును 1కి 2 సార్లు కడిగి నీళ్ళలో ఒక అరగంట నానబెట్టుకుని తర్వాత నీళ్ళు వంపేసి ఈ వేగే ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. 4-5 సార్లు గరిటతో కలిపేసుకుని ఒక స్పూన్ నిండా ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఆయిల్లో మొత్తం కలిసేలాగా తిప్పేసుకోవాలి. ఇక్కడ 1 కేజీ బీరకాయలను పీల్ చేసి ముక్కలుగా చేసుకుని ఈ బాండిల్లో వేసేసి ఒక 4-5 సార్లు తిప్పేసి మూత పెట్టి ఉడికించుకోవడమే చిన్న ఫ్లేమ్లో. శనగపప్పు ఉడకబెట్టనవసరం లేదు, ఎందుకంటే బీరకాయ ఉడికించుకున్నప్పుడు వాటర్ అనేది చాలా వస్తుంది. ఈ వాటర్లోనే శనగపప్పు ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఏ కూరలైనా తక్కువ ఫ్లేమ్లో ఎక్కువ సమయం అయినా పర్వాలేదు, ఇలా ఉడికించుకుంటే కూరలు టేస్టీగా బాగుంటాయి. బీరకాయ ముక్కలు సగం ఉడికాక ఒక అర స్పూను టేస్ట్ కోసం పొడి మసాలా వేశాను. తర్వాత ఒక స్పూన్ నిండా కారం వేసి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర మొత్తం దగ్గరగా ఎగిరిపోయి ఆయిల్ బయటికి రిలీజ్ అయిపోతే కూర రెడీ అయిపోయినట్టు. ఇంతేనండి, అల్లం పేస్ట్ కూడా లేకుండా ఇలా బీరకాయ శనగపప్పు కూరను వెల్లుల్లి వేసి చేసుకున్నా చాలా కమ్మగా ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వేసవిలో మనం మసాలా ఫుడ్కి కొంచెం దూరంగా ఉండాలి. నాన్ వెజ్లో ఎలాగో అల్లం వెల్లుల్లి పేస్ట్లో మసాలాలు తప్పదు, కనీసం కూరగాయల్లో కూడా మసాలాలు వేయకుండా ప్రయత్నిద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేచిన సుఖ్నో భవంతు. Thank you for watching.